నిప్పుల దండై కదిలిండే పులి బిడ్డ బ్రహ్మన్నో.
మినిమం ఐదు వందలు వస్తాయి. ముందుగా Siti News వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. పాత పెన్షన్ను పునరుద్ధరించాలని, కొత్త పెన్షన్ విధానం వద్దని All India Railway Men Federation ఆధ్వర్యంలో, సౌత్ సెంట్రల్ మజ్దూర్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో గత ఎనిమిదో తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఆ కొనసాగింపులో భాగంగా ఈరోజు కారేపల్లి స్టేషన్లో మేము సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్ తరఫున మేము ఇక్కడ రిలే నిరాహార దీక్షలు కొ- కొనసాగిస్తున్నాం. ఒక్కరోజు నిలే రిలే నిరాహార నేను చేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ, పాత పెన్షన్ విధానం వలన కార్మికులకు ఉపయోగకరంగా ఉండేది. కొత్త పెన్షన్ విధానం వల్ల కార్మికులకు చాలా నష్టం జరుగుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ గత ఇరవై సంవత్సరాల నుంచి All India Railway Men Federation ఆధ్వర్యంలో దశల వారీగా ఈ ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ ఉద్యమాల భాగంగా All India Railway Men Federation మరియు సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ సికింద్రాబాద్ డివిజన్ ఆధ్వర్యంలో అన్ని డివిజన్ పరిధిలో ఉన్న బ్రాంచ్ ఆఫీసులలో అందరూ రిలే నిరాహారాలు కొనసాగిస్తున్నారు. దానిలో భాగంగా కారేపల్లి కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మొత్తం ఓ- నూతన పెన్షన్ విధానాన్ని వ్యతిరేకిస్తూ, ముక్త కంఠంతో కేంద్ర ప్రభుత్వ వైఖరిని మేము నిరసిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. రాబో కొ- కొత్తగా ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల మూడు వరకే పాత వి- పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించి, అలాగే జనవరి ఫస్ట్ రెండు వేల నాలుగున నుండి ఈ కొత్త పె- పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ కొత్త పెన్షన్ విధానం వల్ల రెండు వేల నాలుగు తర్వాత జాయిన్ అయిన రైల్వే ఉద్యోగులు కానీ మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు చాలా తీరని నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని పూడ్చేందుకు ఈ విధానాన్ని కొనసాగించొద్దు, ఈ విధానాన్ని నస్- ఓ- వద్దని చెప్పి దంశ- ఆశ- అంశాల వారీగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే కొత్త పెన్షన్ విధానం వల్ల కార్మికులు రిటైర్డ్ అయిన తర్వాత చాలా ఇబ్బందులు పడతారు. ఆ దాన్ని ఆ ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండాలని ముందుగానే ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ఈ కొత్త పెన్షన్ వల్ల రెండు వేల నాలుగులో తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులకు తీరని నష్టం. ఉద్యోగం విరమణ పొందిన తర్వాత శేష జీవితం గడపడానికి డబ్బు చాలా అవసరం కాబట్టి ఆ.
అదే ఒకేసారి డబ్బు ఇస్తే ఆ డబ్బు ఏ కార్యక్రమం అయిపోవచ్చు. అదే అదే కనుక గవర్నమెంట్ కనుక పెన్షన్ ఇస్తే ఆ పెన్షన్ జీవితాంతం ఉండొచ్చు. ఒకవేళ ఈ మధ్యలో కనుక కార్మికుడు చనిపోతే తన భార్యకు, పిల్లలకు ఏ కష్టం రాకుండా సగం పెన్షన్ వచ్చే విధానాన్ని పాత పాత విధానంలో కొనసాగేది. అలాగే కొత్త కొత్త విధానంలో ఇలాంటి విధానాలు లేవు. ఒకవేళ ఏ రోజైతే పదవి విరమణ అయిపోతామో ఆ రోజే కొంత అమౌంట్, రావాల్సిన అమౌంట్ అంతా తీసుకొని ఆ అమౌంట్ని కార్మికునికి ఇచ్చేసి కార్మికునితోని రైల్వేకు సంబంధం లేకుండా, మిగతా ఆర్గనైజేషన్లకు సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలని మేము ఎండగడుతూ ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఒకవేళ మాకు పాత పాత పెన్షన్ విధానం కనుక కొనసాగితే పదవీ విరమణ పొందిన తర్వాత మేము హాస్పిటల్ కానీ పెన్షన్ కానీ అన్నిటికీ ఎలిజిబుల్ అవుతున్నాము. గవర్నమెంట్లో బ్యాంకులో కానీ మాకు పెన్షన్ వస్తుంది. ఏదన్నా కార్య ఏదైనా అవసరాలను బట్టి మేము ఎల్ఐసి లోన్లు కానీ బ్యాంకు లోన్లు కానీ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ కొత్త పెన్షన్ విధానం వల్ల ఒక్కసారి మీ పదవీ విరమణ పొందిన తర్వాత మాకు కానీ మేము పనిచేసే ఆర్గనైజేషన్ కానీ ఎలాంటి సంబంధం లేకుండా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఆ పని ఆ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈ అంశాల వారి పోరాటం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం మేము చేసే పోరాటం న్యాయమైంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి రాబోయే ఎన్నికల్లో ఈ యొక్క అంశాన్ని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి ఈ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ ఓల్డ్ పాత పెన్షన్ విధానాన్ని అమలు పరుస్తామని రాబోయే జనరల్ సాధారణ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ఈ వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టి ఆ కార్యక్రమాన్ని మేము అమలు పరుస్తామని వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మేము ఆపే ప్రసక్తే లేదు. ఎంతవరకైనా ఢిల్లీకి వెళ్ళైనా మా మా వాణిని నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి వినిపిస్తాం. ఈ పాత పెన్షన్ విధానాన్ని వచ్చేంత వరకు మా మా జనరల్ సెక్రటరీ కామ్రేడ్ శంకర్రావు గారు, అలాగే మా డివిజనల్ సెక్రటరీ కామ్రేడ్ రవీందర్ గారు, అలాగే మా డివిజనల్ ప్రెసిడెంట్ కాజాబాబు గారి నేతృత్వంలో, అలాగే మా బ్రాంచ్ సెక్రటరీ అంజీ గారి నాయకత్వంలో ఈ కొనసాగింపు జరుగుతుంది. ఈ కొనసాగింపు పాత పెన్షన్ విధానం అమలు పరిచేంత వరకు మేము ఈ విధానాన్ని ఖచ్చితంగా మేము ఒక హక్కుగా భావించి దీన్ని నిరంతరం వచ్చేంత వరకు కూడా అంశాల వారుగా ఏదైతే మా డివిజన్ కమిటీ, మా జోనల్ కమిటీ ఏదైతే మాకు విధి విధానాలు ప్రకటిస్తారో ఆ విధి విధానాలను బట్టి కారేపల్లి స్టేషన్లో మా కార్మికులందరినీ కలుపుకొని అంశాల వారుగా పోరాటం చేసి ఈ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు రద్దుపరిచేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ వర్ధిల్లాలి సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్, వర్ధిల్లాలి all India railway men federation, జిందాబాద్ జిందాబాద్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మజ్దూర్ యూనియన్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ జిందాబాద్.